అక్క, సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి. మీరు కూడా ఈ సమ్మర్ హాలిడేస్ లో మీ పిల్లలకి మంచి స్కిల్స్ మీద ఫోకస్ చేయించాలని చూస్తున్నారా? అయితే నా నుంచి మంచి సజెషన్, మన పురాతన కళలైన కూచిపూడి నేర్పించే శ్రీ సాయి నాట్యాంజలి కూచిపూడి కళాక్షేత్రం. ఏంటి కూచిపూడి అంటారా? అవునండి, నిజానికి మనం ఫేమస్ చేయాల్సింది మన సంస్కృతికి సంబంధించిన కళలనే మనం ప్రోత్సహించాలి. వెస్టర్న్ కల్చర్ వల్ల పిల్లలు మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోతున్నారు. సో ఈ ప్రాచీన కళలను నేర్చుకుంటూ కాపాడుకోవడం మన బాధ్యత. ఈ కూచిపూడి జానపద నాట్య కళలను పట్టువదలని విక్రమార్కుడిలా నేర్పిస్తూ ముందు తరాలకు అందిస్తున్న నాట్య గురువు డాక్టర్ శ్రీ పల్లెం శెట్టి సురేష్ గారు. ఈయనకు ఎన్నో జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అవార్డులను పొందారు. నన్ను అడిగితే మన నంద్యాలలో ఇంత పర్ఫెక్ట్ గురువు మనకు దొరకరు. సో మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి ప్రాచీన కళలను నేర్పించి కళలను కాపాడండి. ఇక్కడ సమ్మర్ స్పెషలే కాదు, ఎవ్రీడే రెగ్యులర్ క్లాసెస్ కూడా జరుగుతాయి. ఆరు సంవత్సరాల వయసు నుండి పెద్దవాళ్ళ వరకు బాయ్స్ అండ్ గర్ల్స్ కి క్లాసెస్ చెప్తారు. వీళ్ళు మే ఫస్ట్ నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు సమ్మర్ క్యాంప్ రన్ చేస్తున్నారు. ఇందులో క్లాసెస్ తీసుకున్న వాళ్ళకి స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సర్టిఫికెట్ ని కూడా ఇస్తారు. వీళ్ళ అడ్రస్ ఎస్బీఐ కాలనీ రామాలయం కి ఎదురుగా సందులోనే ఉంటది మన శ్రీ సాయి నాట్యాంజలి కూచిపూడి కళాక్షేత్రం. అంతేకాదు, వీళ్ళు ఫారిన్ లో ఉన్న వాళ్ళకి ఆన్లైన్ క్లాసెస్ కూడా నిర్వహిస్తున్నారు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే వీళ్ళ contact number nine three nine two zero eight zero eight five nine, double nine zero eight seven two five zero eight four.